సూడప్ప సిద్దప్ప, నాడు అవే బుడ్లు నేడు అవే బుడ్లు, కాకుంటే గవర్నమెంట్ మారిందంతే, మిగతాదంతా సేమ్ టు సేమ్ అంటోంది ఏపీ రాజకీయం. అప్పట్లో బూమ్ బూమ్, ఇప్పుడు కల్తీ డాట్ కామ్. కల్తీ లిక్కర్పై ఎక్కడో తీగలాగితే డొంక మాత్రం విజయవాడలో కదిలింది. దీంతో అధికార పార్టీకి లిక్కర్ మరక అంటుకుంది. ఇది కదా కిక్కు అంటూ వైసీపీ వెంటనే నూటొక్క స్పీడ్తో విమర్శల రాగం అందుకుంది. కూటమి సర్కార్ని దుమ్ము దులిపేసింది. ఇంతకీ లిక్కర్ ఎపిసోడ్లో తిలా పాపం తలా పిడికెడు అన్న కాన్సెప్ట్ ఏమైనా నడుస్తోందా?
నాడు నేడు ఇప్పుడు రెండు విజువల్స్ ను పక్క పక్కనే చూడండి. ఇచ్చట టీడీపీ లీడర్, అచ్చట వైసీపీ లీడర్, మిగతాదంతా బూమ్ బూమ్ శకలకే. ప్రభుత్వాలు మారినా పొలిటికల్ కిక్కు మాత్రం తగ్గట్లేదు. ఇప్పుడు ఏపీ రాజకీయం లిక్కర్ చుట్టూరా గిర్రున తిరుగుతోంది. కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతోందంటూ నాడు వైసీపీ ప్రభుత్వ హయాంలో టీడీపీ ఏ బేస్ వాయిస్ తో ఆరోపించిందో, నేడు టీడీపీ ప్లస్ కూటమి సర్కార్పై అదే టోన్తో ఆరోపణలు గుప్పిస్తోంది వైసీపీ.
ఈ జగన్ బ్రాండ్ మాత్రం బూమ్ బ్రాండ్, బూము బీరో లేదా ఇంకొకదన ఈ పిచ్చి విస్కీలో పిచ్చి మందో ఎక్కడ పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా ఈ పిచ్చి మందు దొరకదు.
కాయ కష్టం చేసుకొని సాయంత్రానికి నైంటీ క్వార్టర్ తాగాలనుకునే వ్యక్తికి ఈ తెలుగుదేశం పార్టీ వ్యవస్థ మొత్తం కూడా సొంత డిస్టిలరీ పెట్టి, సొంత ఫ్యాక్టరీలు పెట్టి మందు తయారు చేసి ఆ మందుని షాపుల్లోకి పంపించి ఆ షాపుల ద్వారా ప్రతి గడపకి కూడా బెల్ట్ షాపుల ద్వారా విషాన్ని సప్లై చేస్తున్నాడు.
ఇప్పటికే వైసీపీ నేతలపై లిక్కర్ స్కామ్ కు సంబంధించి దర్యాప్తు సాగుతోంది. వైసీపీ నేతలపై కేసులు నమోదు చేస్తూ ఒక్కొక్కరిని అరెస్టు కూడా చేస్తున్నాయి దర్యాప్తు సంస్థలు. ఈ టైంలో ములకల చెరువు కల్తీ మద్యం కేసు వైసీపీకి ఆయుధంగా మారింది. కల్తీ లిక్కర్లో టీడీపీ నేతల హస్తం ఉందంటూ ఆరోపణలతో విరుచుకుపడుతోంది వైసీపీ. ఫేమస్ బ్రాండ్లను కల్తీ చేసి పేదవాడికి విషమిచ్చి చంపుతున్నారు అంటూ ఆరోపణలు గుప్పిస్తోంది. నకిలీ మద్యం కేసులో ములకలపేటలో తీగలాగితే ఇబ్రహీంపట్నంలో డొంక కదిలితే ఇదంతా ముఖ్యమంత్రి కనుసనల్లోనే నడుస్తుందని, దీనిపై డిప్యూటీ సీఎం పవన్ స్పందించాలని డిమాండ్ చేస్తోంది. ఆఫ్రికా మద్యం ఫార్ములాను వాడి కల్తీ లిక్కర్ను తయారు చేస్తున్నారంటూ వైసీపీ నేతలు అధికార పార్టీపై విమర్శల వాన కురిపించారు.
ఇంత విచ్చలవిడిగా సారా తయారు చేసి అమ్ముతుంటే ఆఫ్రికాకి వెళ్ళి మద్యం తయారీ మీద ట్రైనింగ్ ఇచ్చి ఫ్రాంచైజీలు ఇచ్చి వ్యాపారం చేస్తుంటే ఎక్సైజ్ మంత్రి ఎక్కడ తెచ్చాడయా అని అడుగుతున్నాను. ఏడు ఎక్సైజ్ మంత్రి ఎక్కడ తెచ్చాడు? Where is excise minister? ఎక్కడ ఉండడా? ఎందుకు ఉండడంటే ఈ పాపంలో, ఈ దొంగ బ్రాందీలో, ఈ తప్పుడు సరుకులో ఎక్సైజ్ మంత్రికి కూడా మూటలు అందుతున్నాయి కాబట్టి ఇందులో క్విక్ ఐకి మండవు.
అయితే వైసీపీ ఆరోపణలను కూటమి సర్కార్ ఖండించింది. అసలు తాడేపల్లి ప్యాలెస్ చుట్టే కల్తీ మద్యం మూలాలున్నాయంటూ వైసీపీ ఆరోపణలను తిప్పికొట్టారు మంత్రి అనగాని. కల్తీ మద్యం కేసులో ఏ పార్టీ వారినైనా వదిలేది లేదు అన్న టీడీపీ లిక్కర్ కేసులో పట్టుబడ్డ వారికి వైసీపీతో సంబంధాలున్నాయని ఆరోపించింది.
తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తికి అందులో ప్రమేయం ఉంది అని తెలిసిన గంటల వ్యవధిలోనే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒక పథకం ప్రకారమే వైసీపీ లిక్కర్ మాఫియా గ్యాంగ్ దీన్ని ఒక పథక రచన చేశారు. ఎన్నికలకు దాదాపు మూడు నెలల ముందే ఒక సంకేతం వచ్చింది వాళ్ళకి, అధికారం కోల్పోతున్నామని. అధికారం కోల్పోగానే మద్యం కేసులు మన చుట్టూ మెడకు చుట్టుకుంటాయని తెలిసి ఇలాంటి వ్యవహారాల్లో ఎవరెవరైతే పాత్రధారులు ఉన్నారో వాళ్ళందరినీ మేం మారామని నమ్మించి తెలుగుదేశంలోకి పంపించి తెలుగుదేశం పార్టీలో నాయకులుగా చలామణి అవ్వండి, వర్కౌట్ అయితే చూద్దాం, వర్కౌట్ కాకపోతే వీళ్ళని ముంచేద్దాం అన్నటువంటి పథకాన్ని ఈ పెద్దలు రచించారు.
ఇలా అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం ముదిరింది. మరి జే బ్రాండ్ వర్సెస్ కల్తీ బ్రాండ్ మధ్య జరుగుతున్న పొలిటికల్ యుద్ధంలో ఎవరిది పై చెయ్యి అన్నది చూడాలి.